మంచిగా గిరాకీ రెండు చేస్తాను, ఇంకెందుకు యాభై డాలర్లు అయితే యాభై
బాగా మంచిగా చేస్తాడు, పర్లేదు.
మంచిగా ఇస్తుండు.
మమ్మీ నాలుకంత సపోర్ట్ అది మనం షురు చేద్దాము.
అవునే రాజన్న ఉన్నాడు ఇలా వస్తుందా మరి? అవునే రాజన్న ఉన్నాడు ఇలా వస్తుందా మరి?
అవునే రాజన్న, నేను నడమ నోర్లాని సపోర్ట్ అయ్యి ఏమైనా ఉందా మరి ఇవాళ?
చిట్టు అవుతున్నది మరి, చిట్టులకెళ్ళి తీసుకొని చేసుకుందాం. మళ్ళీ టైం వచ్చిందాకంటే అందరం కలిసి కూడిపి అది చేద్దాం మరి, ఏమంటారు?
చెట్టు అంత మనిషి నువ్వు ఉండగా చిట్టెందుకే, అంత మనిషి నువ్వు ఉండగా చిట్టెందుకే?
ఈ టైంకు సినకాకుంటే తాగి కొట్టోళ్ళం.
సిన్గాకే సిన్గాక మన రాజన్ ఉన్నాగా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసి.
సరే సరే, ఆ ఇద్దరు మూతవర్లు అయితే వీలుండ్రి, ముందే చెప్తున్నా మరి. ఆ ఇద్దరికైతే షెర్ షెర్ వెయ్యి రూపాయలు అయితే ఊడిపోవాలా.
హలో ఏడున్నారా? దావత్ ప్లాన్ నడుస్తుంది, ట్యాంక్ కిందికి రండి.
గీతూరు పోలీస్ గీతూరు పోలీస్ గారు ఇద్దరు గిప్పుడు ఫోన్ చేసి రమ్మని.
ఏదైతే బావా, సుక్క కావాలి, ముక్క కావాలి, తలకాయ కూర కావాలి, స్ట్రాంగ్ బీర్లు కావాలి. అవ్వతోడు బావ ఇలా కక్కే దాకా తాగాలి ఇవాళ. అవ్వతోడు బావ ఇలా కక్కే దాకా తాగాలి ఇవాళ.
ఏమైందిరా ఫోన్ చేసి?
ఈరోజు దావత్ చేసుకుందాం అనుకున్నాను రా.
పది లీటర్ల కళ్ళు మూడు కిలో చికెన్ తీసుకెళ్దాం అనుకుంటున్నాం మరి.
కళ్ళేంద్ర కళ్ళు పోరాలు తాగినట్టు తలకాయ కూర స్ట్రాంగ్ బీర్ కావాలి, తలకాయ కూర స్ట్రాంగ్ బీర్ కావాలి.
మీరు కళ్ళు అయితే నాతోనే అవుతుంది, బీర్ అయితే నాతోనే కావు, సరేనా? ఓ ఎవరెవరైతే బీర్ తాగుతారో మంచిగా ఐదు వందలు తెచ్చుకోరు ఎక్స్ట్రా, ఏమంటారా?
చెక్ బీర్లు ఎందుకే బీడువాడ, కళ్ళు చల్లగా ఉంటది, కళ్ళే తాగుదాం, కళ్ళు చల్లగా ఉంటది, కళ్ళే తాగుదాం.
డాక్టర్లు బీర్లు బీర్లు వద్దన్నారే, కళ్ళే తాగుదాం, కళ్ళే మంచిగా ఉంటుంది.
Hello guys, welcome back to the N R the story teller. ఈ వీడియో గిట్ట నచ్చితే గిట్ట లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది గిట్ట దీని గిట్ట లైక్స్ ఎక్కువ వచ్చి దీని వ్యూస్ గిట్ట ఎక్కువ వస్తే గిట్ట దీని పార్ట్ టూ కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. Thank you for watching.